idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఐఫోన్కి ఉన్న క్రేజ్ ఏంటనేది ఈ విషయం తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇటీవల భారతదేశంలో అడుగుపెట్టిన తర్వాత ఐఫోన్స్ అమ్మకాల విషయంలోనూ లేకపోతే కనుక తయారీ విషయంలోనూ యాపిల్ సంస్థ ఒక మెట్టు ముందుకు వేసిందనే చెప్పాలి. ప్రపంచ దేశాలకు కూడా, అమెరికా లాంటి దేశాలకు కూడా భారతదేశంలోనే ప్రొడక్షన్స్ తయారు చేసి ఇక్కడ నుంచే సప్లై చేసిన పరిస్థితి. ఇక భారతదేశం విషయానికి వస్తే ఇటీవల ఆ సంస్థ చెప్పిన నివేదిక ప్రకారం iPhone16 అనేది ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడుపోయిన ఫోన్స్లో రికార్డు సృష్టించిందంట. భారతదేశంలో అమ్ముడుపోయిన ఫోన్స్ మరి ఇంకెక్కడా కూడా అమ్ముడుపోలేదు. అది కూడా అతి తక్కువ టైంలో ఈ రికార్డు సృష్టించడం విశేషం. అందుకు గాను ఆ సంస్థ ఇటీవల ముంబైలో మనకి ఒక షోరూమ్ ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ రికార్డుతో తాజాగా కూడా ఇంకొక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే ముంబైలో సెకండ్ ఐఫోన్ షోరూమ్కి సన్నాహాలు చేస్తోంది. యూరోపియన్ కంట్రీస్ లాంటి దేశాలకు కూడా ఇక్కడి నుంచి ప్రొడక్షన్ విషయంలో తాజాగా కూడా అనుకున్న సమయంలోనే యాపిల్ ఫోన్స్ని అందించడంలో భారతదేశంలో ఉన్నటువంటి ఐఫోన్ సంస్థ చాలా ముందడుగులో ఉంది, ఫాస్ట్గాను ఉందన్నమాట. చైనా తర్వాత అంత ఫాస్టెస్ట్ ప్రొడక్షన్ని, సప్లైని చేయటం భారతదేశంలో ఉన్నటువంటి ఐఫోన్ సంస్థకే దక్కిందంటూ, అంతేకాకుండా iPhone16 ప్రపంచంలోకెల్లా అత్యధికంగా ఎక్కువ ఐఫోన్స్ అమ్ముడుపోవడం తక్కువ టైంలో కూడా ఒక రికార్డు అంటూ కూడా ఆ సంస్థ ప్రకటించుకుంది. త్వరలో ముంబైలో సెకండ్ షోరూమ్కి అన్ని సన్నాహాలు చేస్తోంది.